Hi hello అందరికీ. ఈరోజు అయితే ఫిష్ కర్రీ వ్లాగ్తో వచ్చేసాను. ఫిష్ కర్రీ చాలా సింపుల్, లాస్ట్ వరకు అయితే వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఫిష్ ముక్కలు స్మెల్ రాకుండా సాల్ట్ వేసుకొని ఒక 3-4 టైమ్స్ చక్కగా కలుపుకొని కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఫిష్ స్మెల్ అనేది బ్యాడ్గా రాదు. నార్మల్గా ఫిష్ పట్టుకోవాలన్నా వండాలన్నా తినాలన్నా ఒక రకంగా అనిపిస్తుంది. ఇలా సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ అయితే అంతగా రాదు. సో ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ సాల్ట్ వేసి క్లీన్ చేసాం కాబట్టి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఇక్కడ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ చూసారు కదా నా ఆయిల్ ఎలా పొంగుతుందో. ఇది రైస్ బ్రాన్ ఆయిల్, నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, ఫ్రీడమ్ ఆయిల్ వాడతాము. ఆయిల్ బాగుంది అంటున్నారు, హెల్త్కి మంచిది అని సర్లే అని ఒక 2 ప్యాకెట్స్ అయితే ఆర్డర్ చేశాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది అసలు ఈ ఆయిల్ని వాడకూడదు అని. ఇలా ముక్కలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ముక్కలు యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా ముక్కలు ఎలా పడితే అలా అయిపోయాయి. ఎందుకంటే ఈ ఆయిల్ పొంగుతుంది, చూసారు కదా ఎలా అన్నం పొంగుతుందో అలా పొంగుతుంది. అసలు ముక్కలు లోపల ఫ్రై అవుతున్నాయా ఏమవుతున్నాయా అన్నది కూడా మాకైతే అసలు కనపడట్లేదు. సర్లే అని ఏదో ఒకటిలే అని మొత్తానికైతే లోపల గరిటె పెట్టి తిప్పుదామని తిప్పేసరికి మొత్తం అలా ఊడిపోయినాయి. అలా అయితే ముక్కలు ఫ్రై అయిపోయినాయి. నార్మల్గా ఫ్రీడమ్ ఆయిల్లో చేస్తే బాగుండేది, బట్ నేను సరే చూద్దాం ఆయిల్ ఎలా ఉంటుందో అనుకున్నా. అలా ఫ్రై అంతా అయిపోయిన తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ అయితే ఉంచుకొని అందులో అల్లం పేస్ట్ యాడ్ చేసుకుని మంచిగా ఉడికించుకుంటున్నా. మంచి స్మెల్ రావాలి అల్లం పేస్ట్. నెక్స్ట్ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నా. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 minutes పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అల్లం పేస్ట్ అయితే పచ్చి వాసన వెళ్ళిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఇలా స్మెల్ వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా ఒక స్పూన్ అండ్ ఒక స్పూన్ అయితే ఇక్కడ వామ్ పౌడర్ యాడ్ చేస్తున్నా నేను. నార్మల్గా అయితే జీలకర్ర మెంతి పౌడర్ వేసుకుంటారు కదా, వామ్ పౌడర్ వేసుకుంటే ఫ్రై ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కారం సరిపడా కారం, నేనైతే తక్కువ యాడ్ చేసిన ఇక్కడ కారం, మీరైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ప్లస్ వేడి మీద వేసుకున్నా కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, చల్లారాక వేసుకుంటే బాగుండేది. బట్ మా పిల్లలు ఆగట్లేదు తింటామంటున్నారని నేనైతే చకచక చేసేసాను. ఇలా అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసిన ముక్కలన్నీ దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసి చక్కగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్. ఫిష్ కర్రీ వండడం రానోళ్ళు కూడా ఇలా వండుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. ఒక 4-5 డేస్ తిన్నా కూడా కర్రీ అయితే పాడవ్వదు, ఫ్రై అంత బాగుంది. నెక్స్ట్ లాస్ట్ కొత్తిమీర చల్లుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మెయిన్గా ఫిష్ కర్రీ వండడం రానోళ్ళు ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. Please like my video and subscribe my channel, share my videos. Thank you.